ఏమైంది ఇంకా?
Next yellow colour combination, opposite bottom and dupatta, only ₹160 మాత్రమే. Shipping is additional. నేను ఇస్తాను.
అమ్మో.
ఏంటి అప్పుడే అమ్మో?
అయిపోయింది చక్క.
నెక్స్ట్ చూడండి, bottle green colour combination, opposite bottom and dupatta.
ఏందక్కో, కరగేసి మరగేసి పెట్టారు.
Only ₹160 మాత్రమేనండి. మొత్తం క్లియరెన్స్ సేల్ అనమాట. క్లియరెన్స్ సేల్లోనే ₹160. చాలా రీజనబుల్ ప్రైజెస్ అన్నమాట. చాలా బాగున్నాయి మెటీరియల్ అయితే. లిమిటెడ్ స్టాక్, only ₹160 మాత్రమే. Shipping is additional. చూపించిందే ఉంటే మళ్ళీ పక్కన పెట్టి, ఇది సేమ్ కదా, అటేసేసేయాల. ఓకే, ఇది కూడా చూపించావు. ఓకే, తీసుకో. వాళ్ళు పిక్ తీసుకునేదా కొంచెం చాలు.
క్లారిటీగా కనిపిస్తుందా లేదా?
నెక్స్ట్ చూడండి, bottle green colour combination, same చూపించావు, తీసే అవసరం లేదు. సేమ్ అది అక్కడ వేసావుగా.
అది రెడ్ ఫ్లవర్స్ వచ్చింది. రెడ్ గోల్డ్.
అదేముంది, సరే కానీ చూపించు. నెక్స్ట్ చూడండి, bottle green colour combination, opposite bottom and dupatta, only ₹160 మాత్రమే. Shipping is additional. మొత్తం కంప్యూటర్ వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుంది మెటీరియల్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు.
అక్క, ఒక్కసారి చూడు, క్లారిటీ కనిపిస్తుంది.
లిమిటెడ్ స్టాక్. క్లారిటీ ఉందా? చాలా బాగుంది. ఓన్లీ ₹160 మాత్రమే సిస్టర్స్, ఎవరు మిస్ చేసుకోవద్దు. హ్యాపీగా పర్చేస్ చేయండి. లిమిటెడ్ స్టాక్ అన్నమాట, స్టాక్ ఎక్కువ లేదు. తర్వాత చూడండి, స్కై బ్లూ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది మెటీరియల్ అయితే. ఓన్లీ ₹160 మాత్రమే. Shipping is additional. Fast fast చూపించమా, ఒక 2 సెకండ్స్ అంతే, వాళ్ళు పిక్ తీసుకునేదాకా, తర్వాత తీసేయచ్చు. నెక్స్ట్ చూడండి, బేబీ పింక్, చాలా బాగుంది. ఏంటి అది ఇంతవరకు ఓపెన్ చేయలేదా? చాలా బాగుంది, సూపర్ ఉందండి. ఓన్లీ ₹160 మాత్రమే. Shipping is additional. Opposite bottom and dupatta navy blue colour combination అయితే వస్తుంది ఆపోజిట్.
నెక్స్ట్ చూడండి, yellow colour combination, mustard yellow, double shade dupatta. Dupatta వచ్చేసి డబల్ షేడ్ వస్తుంది. ఫ్రంట్ చూడండి, అలా వర్క్ అయితే వస్తుంది మొత్తం. చక్కగా నెక్ మొత్తం వర్క్ వచ్చింది. చాలా రిచ్గా ఉంది, చాలా బాగుంది. Only 150 sorry 160 rupees మాత్రమే. Shipping is additional. Okay, bottle green కాదు, ఇది గ్రీన్లో ఇంకొక షేడ్ అనమాట. Opposite bottom and dupatta. Clearance sale అండి, క్లియరెన్స్ సేల్ కాబట్టి 160 రూపీస్ అనమాట. 400, 500 వర్త్ డ్రెస్సెస్ అనమాట. చాలా బాగున్నాయి క్లియరెన్స్ సేల్లో. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ is additional. Stock లిమిటెడ్గా ఉంది, ఎక్కువ స్టాక్ అయితే లేదు. డ్రెస్ మెటీరియల్స్లో ఇదే లాస్ట్ వీడియో. ఇంకా నెక్స్ట్ డ్రెస్ మెటీరియల్కి కొంచెం టైం పడుతుంది. సో రీసేలర్స్కి చాలా యూజ్ అవుతుందండి. చూడండి, హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే. Shipping is additional. ఇంకెన్ని ఉన్నాయమ్మా? 40 ఉంటాయా? చూడండి, చాలా బాగున్నాయి డ్రెస్ మెటీరియల్స్ అయితే. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే. Shipping is additional. Collection చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది చూడండి, మా ఇది ఆర్డర్ ఉంది, ఇది వద్దు. ఇది మైథిలి అనే మేడము ఎవరు ఆర్డర్ చేశారు, మాకు మొన్న కనపడలేదు. మళ్ళీ మేడం అడిగితే చూపించాలి, లేకపోతే నన్ను ఇంతవరకు చూపించేసాను. అండ్ నెక్స్ట్ చూడండి, ఏం కలర్, మెరూన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే. Shipping is additional. మా ఫాస్ట్ ఫాస్ట్ చూపించవా?
వేస్తా ఇట్లా దూరం వస్తుంది, దగ్గర అయితే బాగుంది.
నువ్వు తీయటమే నేను సంగతి తీస్తున్నావు, యాక్టివ్గా తీయు, చాలా టైం అయింది మా. అండ్ నెక్స్ట్ చూడండి, yellow colour combination, opposite bottom and dupatta, double shaded dupatta, చాలా బాగుందండి. అండ్ ఆఫ్లైన్ విజిట్ కూడా ఉంది. బట్ మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకొని పక్కన పెట్టుకొని తీసుకోవడానికే, డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకోవడానికి అయితే ఆఫ్లైన్ విజిట్ లేదు సిస్టర్స్. అండ్ కాల్స్ కూడా చేయొద్దు, మీరు కాల్స్ చేయటం మీ టైం వేస్ట్ అనమాట. మళ్ళీ నేను లిఫ్ట్ చేయట్లేదని నన్ను తిట్టుకోవద్దు, ఎందుకంటే చాలా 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 కాల్స్ వస్తున్నాయి, ఎవరు చేస్తున్నారో కూడా తెలియదు. నేను లిఫ్ట్ చేసి కూడా ఏం ఉపయోగం ఉండదు. మెసేజ్ చేస్తే ఎవరు చేస్తున్నారు అనేదే నాకు తెలుస్తుంది. సో మీరు మెసేజ్ చేయండి, కాల్ చేయొద్దు.
Only 150 rupees, 160 rupees మాత్రమే. క్లియరెన్స్ సేల్ 3 పీస్ డ్రెస్ మెటీరియల్స్ అనమాట. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు, హ్యాపీగా పర్చేస్ చేయండి. ఇది చూడండి, pink parrot green colour combination, మొత్తం వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుంది డ్రెస్ మెటీరియల్ అయితే సూపర్గా ఉంది. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే. Shipping is additional. And almost couriers అందరికీ రీచ్ అయిపోయినాయి సిస్టర్. ఇంకా ఎవరైనా కొరియర్ రాని వాళ్ళు ఉంటే ఒక మెసేజ్ చేయండి, నేను రిప్లై చేస్తాను. అండ్ నెక్స్ట్ చూడండి కాటన్. ఇది వచ్చేసి చాలామంది కాయిల్ ప్రింట్ అనుకుంటున్నారు, ఆ డాట్స్ కాదండి, అది మొత్తం వీవింగ్, థ్రెడ్ వీవింగ్. అది జెర్రీ వీవింగ్ కూడా కాదు, థ్రెడ్ వీవింగ్. చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే. Shipping is additional, limited stock అనమాట. దుప్పటాకు కూడా వర్క్ వస్తుంది, చాలా బాగుంది. ఇంత తక్కువ మళ్ళీ మళ్ళీ రావు కదా. చూడంగానే మీకు కావాలనిపిస్తే పిక్ చేసుకోండి, మళ్ళీ ఎంక్వైరీ చేసి పక్కన పెట్టించి ఇన్ని చేయకండి. చాలా తక్కువ కదా, హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఇంత తక్కువ పెట్టినప్పుడు ఆలోచించాల్సిన అవసరం లేదు సిస్టర్స్, చాలా హ్యాపీగా కొనుక్కోవచ్చు. అండ్ రీసేలర్స్కి మాత్రం చాలా యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి mustard yellow, opposite bottom and dupatta. Only 160 rupees మాత్రమే. Shipping is additional. ఏంటి అమృత నిద్ర వస్తుందా? మొత్తం క్లియరెన్స్ సేల్ అనమాట. క్లియరెన్స్ సేల్లోనే ఇంత తక్కువ. నార్మల్గా అయితే ఇవి 400, 500 అలా మొత్తం సేల్ చేసిన డ్రెస్సెస్ సిస్టర్. లిమిటెడ్ స్టాక్ అనమాట, లాస్ట్ స్టాక్ ఇది. అండ్ న్యూ స్టాక్ రావడానికి కొంచెం టైం పడుతుంది. అండ్ ఇది చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా చందేరి ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగుంది. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే, సారీ 160 రూపీస్ మాత్రమే. Shipping is additional.
చూపించలేదమ్మా ఎల్లో.
లేదు వైట్ చూపించలా, బ్లాక్ చూపించా. చూపించడం ఏంటి పక్కన పెడితే. అండ్ నెక్స్ట్ చూడండి వైట్ కలర్ కాంబినేషన్. ఏంటిది డోరు?
గాలి.
నువ్వు చూపించలే అమ్మాయి. నెక్స్ట్ చూడండి ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది.
ఒకసారి చూడు.
దుపట్టాకి వర్క్ వస్తుంది, అదేమో వస్తుంది.
ఫోన్ పెట్టు.
మన వాయిస్ గేదె వాయిస్ ఎక్కడికైనా వినిపించింది, నా దగ్గరే కూర్చోవాల్సిన అవసరం. నెక్స్ట్ చూడండి ఎల్లో కలర్ కాంబినేషన్, మొత్తం వర్క్ అయితే వస్తుందండి. చాలా బాగుంది డ్రెస్ మెటీరియల్, సూపర్ ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ ప్రైజెస్ అనమాట. మనకి 160 రూపీస్కి లైనింగే రావట్లేదు సిస్టర్స్. 2 మీటర్స్ లైనింగే ఉంటుంది 200. దట్ మనకి చక్కగా మెటీరియల్ సెట్ సెట్ వస్తుంది. హ్యాపీగా కొనుక్కోండి, స్టిచ్ చేయించుకోండి, వేసుకోండి, నాకు రివ్యూస్ పెట్టండి. ఓన్లీ రివ్యూస్ మీరు ఆల్రెడీ కొన్న వాళ్ళు వీడియో చూస్తున్నట్టయితే కామెంట్స్లో పెట్టండి సిస్టర్స్. చాలామంది కొన్నారు, ఒకళ్ళిద్దరు పెడుతున్నారు. మీరు పెడితేనే కదా కొత్తగా కొనే వాళ్ళకి వీళ్ళ దగ్గర అసలు ఏముంది, వీళ్ళు ఎలా ఇస్తున్నారు అని వాళ్ళకు కూడా ట్రస్ట్ ఉంటుంది.
ఫోటో తీసి ఒకసారి.
ఏంటి
కనిపిస్తుందో లేదా డౌట్గా ఉంది నాకు.
నీకెందుకు డౌట్? నేను కదా చూస్తుంది, నాకు తెలుస్తుంది కదా.
మళ్ళీ ఈడపోతే నువ్వు నన్నే కలిసేది.
నిన్నెందుకు అరుస్తా, మళ్ళీ వీడియో చేస్తాం అంతే. దీనికి అరిసేదేమని చెప్పవచ్చు, ఇది కాకపోతే మళ్ళీ తీస్తాం. నెక్స్ట్ చూడండి, చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. మొత్తం థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది, డ్రెస్ మొత్తం థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ is additional. దాని నెక్స్ట్ చాలా బాగున్నాయండి డ్రెస్ మెటీరియల్స్ అయితే. అండ్ లిమిటెడ్ స్టాక్ అనమాట. క్లియరెన్స్ సేల్లో 160 రూపీస్ మాత్రమే, shipping is additional. Offline visit అయితే లేదండి. మీకు మా అడ్రస్ ఎక్కడ తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను లొకేషన్ అయితే షేర్ చేస్తాను. అది కూడా షాప్కి వచ్చి తీసుకోవాలంటే ఆల్రెడీ మీరు పర్చేస్ చేసి ఉంటేనే, నార్మల్గా వచ్చి విజిట్ చేసేదైతే లేదండి. అండ్ ఇది చూడండి, చాలా బాగుంది. మొత్తము థ్రెడ్ వర్క్ చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ ఓన్లీ 160 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ is additional. మీరు పర్చేస్ చేసి పక్కన పెట్టుకొని వచ్చి తీసుకెళ్ళడానికి మాత్రమే లొకేషన్ షేర్ చేస్తాను సిస్టర్. సో మామూలుగా వచ్చేసి చూసి తీసుకో అలా అయితే లేదు, ఎందుకంటే వర్కర్స్ ఎక్కువ లేరు, మీకు చూపించడానికి టైం సరిపోదు. ఆన్లైన్కే టైం సరిపోవట్లేదు, మళ్ళీ ఆఫ్లైన్ అంటే అవ్వదు. సో మీరు కొనుక్కొని పక్కన పెట్టుకొని షాప్కి వచ్చి తీసుకెళ్ళండి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, దుపట్టా చందేరి ఫ్యాబ్రిక్ సైడ్ వర్క్తో అయితే వస్తుంది. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే, shipping is additional. And first time మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. పర్చేస్ చేసిన వాళ్ళు కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బట్టలు గ్రీన్ కలర్ కాంబినేషన్, అలాంటివి రెండు చూపించాను, మూడోది ఇది. అండ్ నెక్స్ట్ చూడండి దుపట్టా బాటమ్ ఏదే దాని బాటమ్ లేదు, ఇదిగో ఆపోజిట్ బాటమ్ అండ్ దుపట్టా, అవి మిస్ అవ్వకూడదు. నెక్స్ట్ ఫాస్ట్గా వీడియో లెంత్ అయిపోతుంది.
చూపించాను.
చూపిస్తే పక్కన పెట్టక్క, మళ్ళీ చూపిస్తావా?
ఏది ఆగకూడదు స్టాక్.
ఓహే, ఇది రెండు ఉంటే నేను రెండు తీసుకుంటా మళ్ళీ చూపించడానికి. ఇది చూడండి, మొత్తం computer work, opposite bottom and dupatta, చాలా బాగుంది. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ is additional. And కొంతమంది సిస్టర్స్ కుట్టించడానికే 500 400 అవుతుంది, డ్రెస్సులు ఏమన్నా బాగింగ్ చేయొచ్చా అనేసి. అలా ఉండదు సిస్టర్స్, ఎందుకంటే రెడీమేడ్ టాప్ మనం మహా అయితే 4-5 సార్లు వేసుకోగానే చినిగిపోతుంది. కానీ ఇవి అలా కాదు కదా, మీరు ఎంత కాస్ట్ పెట్టి స్టిచ్ చేయించినా మీరు ఎన్నిసార్లు యూస్ చేసినా అంతే ఉంటుంది. ఇది చూడండి, చందేరి ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్తో వస్తుంది. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే. ఇది స్టిచ్ చేయిస్తే కనీసం 100 సార్లు వేసుకున్నా చినగదనమాట.
అవి కూడా ఇస్తా, నువ్వు ఇవి చూపిస్తే అవి ఇస్తా. ఎందుకంటే వీడియో అరగంట కన్నా వద్దు.
టైం ఎంత అయిందక్క?
12 మినిట్స్ అవుతుంది. రివర్స్లో చూపిస్తున్నావు, అటు చూపిస్తే బాగుంటుంది. నెక్స్ట్ చూడండి, ఇది కూడా బ్లాక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Opposite black bottom and dupatta. Only 160 rupees మాత్రమే. Shipping is additional. Collection చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. Clearance sale only 160 rupees మాత్రమే. Shipping is additional. And next చూడండి, ఇది కూడా చూపించావు తీయు. ఇదిగో ఇది అది ఒకటే. కానీ
లేదక్క.
అమ్మో, నేను తీయమన్నప్పుడు తీయవే. నువ్వు లైవ్ అనుకుంటున్నావా ఏంటి? ఇది లాగ్ చేస్తున్నావు. లైవ్కి వీడియోకి చాలా తేడా ఉంటుంది.
లైవ్.
ఇప్పుడు లైవ్ పెట్టడానికి మన దగ్గర ఎక్కువ మంది లేరు. వీళ్ళేమో సబ్స్క్రైబ్ చేసుకోమని చేసుకోవట్లేదు, చూస్తున్నారు కానీ చేసుకోవట్లేదు. నువ్వు చెప్పు మరి, చేసుకుంటారేమో. వ్యూస్ వస్తుంది కానీ సబ్స్క్రైబర్స్ పెరగట్లా. ఇది చూడండి, అవి కృష్ణ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కృష్ణానా?
డ్రెస్సెస్ చాలా కొన్నారు బుజ్జి, 1000 దాకా అయిపోయినాయి. అంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా మంది అయ్యేవాళ్ళు, కొన్నోళ్ళు కూడా చేసుకోవట్లా.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please support our sisters. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోస్ పెట్టడం కానీ, మీకు రెస్పాండ్ అవ్వటం కానీ, ప్యాకింగ్స్ కానీ మాకు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్స్ చేయండి. చూస్తున్నారు, లైక్స్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే ఒక గివ్ అవే అయినా ఇద్దామని ట్రై చేస్తున్నా, ఎవరు తీసుకోవట్లా. అండ్ చూడండి, ఇది కూడా చందేరి ఫ్యాబ్రిక్తో అయితే వస్తుంది, చాలా బాగుంది. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ is additional. మొత్తం వర్క్ అయితే వస్తుంది. Opposite bottom and dupatta. అమ్రు తొందరగా ఈసారి నేను చూపించేటప్పుడు ఒకసారి రా, అర్థమైద్ది నేను ఎంత ఫాస్ట్ చూపిస్తాను.
అదే చూపిస్తుంది అక్క. స్పీడ్గా చూపినాను కానీ ఏం వస్తుంది?
ఎక్కడా? ఎందుకు ఎందుకు?
చెప్పాకక్క మధ్యాహ్నం మళ్ళీ.
ఓకే ఓకే, ఇప్పుడు చెప్పకూడదా?
చెప్పకూడదు, వీడియోలో ఉన్నాము.
నెక్స్ట్ చూడండి, peacock green colour combination, Chanderi fabric with lining, bottom dupatta and
and
ఇంకా అండే ఇంకా చెప్పలేము అంతకన్నా ఎక్కువ దాని గురించి. చాలా బాగున్నాయి మెటీరియల్స్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ అనమాట. క్లియరెన్స్ సేల్లో ఓన్ అది చూపించావు బుజ్జి, తీసేయి. చూపించినా చూపించు, వాళ్ళకి విసుకొస్తుంది. ఇది కూడా చూపించావు,
చూపించినానా?
చూపించావు, తీసే. క్లియర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేయండి సిస్టర్స్. కాల్స్ అయితే చేయొద్దు, కాల్స్ అయితే లిఫ్ట్ చేయలేను. కాల్స్ లిఫ్ట్ చేసినా మీరు ఎవరో కూడా తెలీదు.
ఇది కూడా వచ్చింది కదా,
చూపించు, చూపించినట్టే ఉంది మరి.
వచ్చింది అక్క. ఈ ఫ్లవర్స్ ఉన్నాయి.
అండ్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది డ్రెస్ మెటీరియల్. Only ₹160 మాత్రమే, షిప్పింగ్ is additional. నాకు తెలిసి దుపట్టా ఇది కాదే, ఆపోజిట్ రావాలి.
బ్లూ రావాలి.
దేనిలో దేనికి పెట్టారు? ఓకే, ఓన్లీ ₹160 మాత్రమే సిస్టర్స్, ఎవరు మిస్ చేసుకోకండి.
చూసిస్తాను.
లిమిటెడ్ stock, clearance sale, only 160. ఏంటి అది కూడా చూపించావు కదా? అవును, ఇదిగో ఇటు ఉంది. ఇంకా చూపించు.
ఇవి చూపించినమ్మా.
అండ్ ఈ డ్రెస్ మెటీరియల్కి ఇదే లాస్ట్ వీడియో అనమాట. ఇంకా లేవు, రీస్టాక్ అయ్యేదాకా వెయిట్ చేయాల్సిందే. సో అప్పటిదాకా ఎందుకు ఈ కొనుక్కొని చక్కగా కుట్టించేసుకోండి, అంతసేపు ఏం వెయిట్ చేస్తారు? కొత్తవి వస్తాయని వెయిట్ చేయొద్దు, కొత్తవి రావడానికి టైం పడుతుంది. ఇది వచ్చేసి మస్టర్డ్లో black colour combination, only ₹150 మాత్రమే, షిప్పింగ్ is additional. చాలా బాగున్నాయండి డ్రెస్సెస్, ఎవరు మిస్ చేసుకోవద్దు, హ్యాపీగా పర్చేస్ చేయండి. And next yellow and red colour combination చూపిస్తే పక్కన పెట్టమా.
చూపించా.
అండ్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సిస్టర్స్, ఎందుకంటే 2K followers అయిపోయాక చక్కగా లైవ్స్ అయితే చేసుకుందాం. లైవ్ అయితే ఇంకా మంచిగా ఉంటుంది కదా, క్లియర్గా కనిపిస్తుంది, వీడియోస్ మీద బెటర్గా ఉంటుంది. సో చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అండ్ ఓన్లీ ₹150 మాత్రమే చందేరి ఫ్యాబ్రిక్తో, ₹160 మాత్రమే చందేరి ఫ్యాబ్రిక్తో వస్తుంది. క్లియరెన్స్ సేల్ అనమాట. చాలా బాగున్నాయి. అది కూడా చూపించవుతి, అదిగో అక్కడే ఉంది. అవి చాలా పీసెస్ ఉన్నాయమ్మా. అండ్ నెక్స్ట్ చూపించలా, అది వేరు అసలు, అది రేర్, అది సింగిల్ పీస్ ఉంది తెలుసా.
చూపించు.
నాకు ఫస్ట్ నుంచి నచ్చింది, ఎవరు కొనలేదు అని అనుకున్నా. అండ్ ఇది చూడండి, ఇది కూడా హెవీ వర్క్ వస్తుంది, బార్డర్ మొత్తం హెవీ వర్క్ వస్తుంది, హెవీ రిచ్ లుక్, చాలా బాగుంది. ఓన్లీ ₹160 మాత్రమే, shipping is additional. Opposite bottom and dupatta చాలా బాగున్నాయి. డ్రెస్ మెటీరియల్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు, హ్యాపీగా పర్చేస్ చేయండి. ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళు కూడా వీడియో చూస్తున్నారు కదా, ఒక్క నిమిషం పని సిస్టర్స్, మీరు కొన్న ఎక్స్పీరియన్స్ చెప్తే కొత్తగా చూసే వాళ్ళకి కొంచెం ట్రస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఆన్లైన్ మీద చాలామందికి ట్రస్ట్ లేనట్టుంది. సో కొన్న వాళ్ళు రివ్యూస్ పెడితే కొత్తగా కొనే వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది. సో చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఓన్లీ ₹160 మాత్రమే, షిప్పింగ్ is additional. And చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ కొట్టేసి చూడండి వీడియో. ఇది కూడా చూపించాలి కానీ చూపించు. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, బేబీ పింక్ చేయలేదా, చాలా బాగుంది ఈ డ్రెస్ మెటీరియల్ అయితే. మొత్తం వర్క్ అయితే వస్తుంది, చాలా బాగుంది. Opposite bottom and dupatta only ₹160 మాత్రమే, షిప్పింగ్ is additional.
నెక్స్ట్ ఇది చూడండి, బటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మొత్తం కంప్యూటర్ వర్క్ అయితే వస్తుంది సిస్టర్స్, చాలా బాగున్నాయి. మన దగ్గర డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఏవైనా కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. Why because మనదంతా హోల్సేల్ ప్రైజెస్ అన్నమాట. ఏం చూడమ్మా, అది ఎక్కడికి పోదు, అది అంతే ఉంటుంది. కదిలించకుండా ఒక్కసారి కెమెరా ఫిక్స్ చేస్తే అంతే ఉంటుంది. నువ్వు దాని మీద డౌట్ పడకు, నీ పని నువ్వు చేసే, దాని పని అది చేస్తుంది. ఇది చూడండి వైన్ కలర్ కాంబినేషన్. ఎందుకు నీకు దాని మీదే డౌట్?
అది కూడా పని చేసిద్దా? అంటే పైకి కొంచెం ఇగో ఇలా వేసుకున్నాం అనుకో, చూపించు.
ఇప్పుడు చేత్తో పట్టుకున్నాం అనుకో కిందకి పైకి అలా ప్రాబ్లం అయితే, నేను స్టాండ్కి
ఇగో ఇలా చూపించా అనుకో, అట్లా కనిపిస్తుందో లేదో ఇక్కడ చూపిస్తే.
నేను చూస్తున్నా కదా. ఇది చూడండి వైన్ కలర్ కాంబినేషన్. నేను ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కనిపించేలా ఫిక్స్ చేశాను, సో ఇంకా ప్రాబ్లం ఉండదు. చాలా బాగుంది. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే. క్లియరెన్స్ సేల్లో హ్యాపీగా పర్చేస్ చేయండి సిస్టర్స్. చాలా బాగున్నాయి డ్రెస్ మెటీరియల్స్ అయితే, లిమిటెడ్ స్టాక్ అన్నమాట. ఈ డ్రెస్సెస్ తర్వాత మళ్ళీ ఇంకా స్టాక్ లేదు, స్టాక్ వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే, చాలా టైం పట్టొచ్చు.
అక్క
ఏంటి తీస్తా. ఇది చూడండి కృష్ణ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ is additional.
ఆహా.
చూపించాంలే అది కూడా ఉన్నాయి, అదుగు పైన.
ఆహా, లేదమ్మా, అది వేరు ఇది వేరక్క.
సరే చూపించు, వర్క్ మారింది అంతే కలర్.
కలర్ ఒకటే కానీ వర్క్.
అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఇదేం కలరే? డబల్ షేడెడ్ దుపట్టా, దుపట్టా చూపి, డబల్ షేడెడ్ దుపట్టా జార్జెట్ అనమాట.
కనకాంబరం కలర్.
చాలా బాగుంది. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ is additional. ఇవి కూడా లిమిటెడ్ అండి, మొత్తం స్టాక్ అవుట్ అయిపోయింది. అండ్ న్యూ స్టాక్ రావడానికి కొంచెం టైం పడుతుంది. ఈలోపు ఇవన్నీ పిక్ చేసేసుకోండి హ్యాపీగా. చాలా బాగున్నాయి మెటీరియల్స్ అయితే, that two reasonable prices అనమాట. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ is additional. చాలా బాగుంది. అపోజిట్ బాటమ్ అండ్ దుపట్టా. మొత్తం ఈ కాటన్ ఫ్యాబ్రిక్స్, మొత్తం కాటనే, ఎక్కడన్నా ఒకటి చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది.
అదే చూపించేసా,
ఇది చూపించినట్టున్నామా? ఇది
చూపించాను.
నో చూపించు, లేదులే అది లేదులే చూపించు. కానీ నువ్వు అలా తిరిగేసే లోపు చూపించేయచ్చు.
అట్ట తిరిగేసే లోప
అటు నుంచి ఇటు అట్టేసినట్టు వేసావు, ఈలోపు చూపిస్తే అయిపోయింది. ఆ వీడియో చూస్తూ మనల్ని ఎంతమంది తిట్టుకుంటారో తెలుసా, తొందరగా చూపించి సావండి అని.
తిట్టుకోవండి.
మరి విసుగు వచ్చిద్ది, ఎంతసేపు వీడియో ఎవరు చూస్తారు. ఇది చూడండి సిస్టర్, చాలా బాగుంది. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ is additional. నేను వేరే వాళ్ళ వీడియోస్ చూసేటప్పుడు నాకు విసుగు వచ్చింది, నేను ఏదో ఒకటి అనుకుంటా కానీ బయటికి చెప్పలేంగా.
వాళ్ళు అనుకోలేరక్క, నాకు తెలుసులే కానీ.
ఇది చూడండి, వర్క్ ఫ్రంట్ మొత్తం వర్క్ అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే. Shipping is additional. Dress materials అయితే సూపర్ ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయి. టాప్స్ కూడా చూపిద్దామా? మీ హాఫ్ అన్ అవర్ అయిపోతుంది, ఇంకెప్పుడు చూపిస్తాం. క్లియరెన్స్ సేల్ కాబట్టి ఈ కాస్ట్లో వస్తున్నాయి అండి. ఇది వచ్చేసి క్రేప్, ఇది క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, మొత్తం వర్క్ అయితే వస్తుంది. Opposite bottom and dupatta only 160 rupees మాత్రమే. Shipping is additional. అది చూపించావా అమ్మా? చూపించలే,
వేరే కలర్, బ్లూ కలర్ చూపించా.
అది వేరే కలర్. లిమిటెడ్ స్టాక్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా మన వీడియోలో నెక్స్ట్ డ్రెస్ మెటీరియల్ రావడానికి చాలా టైం పడుతుంది.
ఇది డబల్.
డబుల్ ఉందా, అందుకే పక్కన పెట్టా. Only 160 rupees మాత్రమే. Shipping is additional. Already కొన్న వాళ్ళు నేను 220 కొన్నా 250 కొన్నా అనుకోవద్దండి, ఇవి అన్నీ అయిపోయాయి, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి, లిమిటెడ్ స్టాకే ఉంది. అందుకని చెప్పే ఇలా క్లియరెన్స్ సేల్లో తక్కువ పెట్టేశాను. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే. Shipping is additional. ఇది చూడండి, చందేరి ఫ్యాబ్రిక్ అనమాట, చాలా బాగుంది ఇది కూడా. Opposite bottom and dupatta, front side కింద సైడ్ వర్క్ అయితే వస్తుంది. ఇది Neck బా, ఇది నెక్.
What is this?
నిద్ర వచ్చేస్తుందా నాకు. ఇది చూడండి, సైడ్ వర్క్ వస్తుంది, నెక్ దగ్గర వర్క్ వస్తుంది.
చల్లగా ఉంది.
నెక్ దగ్గర అలా వర్క్ వస్తుంది, సైడ్ ఇలా వర్క్ వస్తుంది. Opposite bottom and dupatta only 160 rupees మాత్రమే. Shipping is additional. రీసేలర్స్కి అయితే చాలా యూజ్ అండి, చాలా బాగున్నాయి. చక్కగా మీరు ఇవి 200 250 కూడా సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆఫ్లైన్లో ఈ ప్యాటర్న్స్ ఇదే డ్రెస్సెస్ 400 లేనిది ఎక్కడా ఇవ్వరు, అది మీకు కూడా తెలుసు అనుకోండి. నేను చెప్తున్నా 100% ఇవి 400 500 బయట రీటైల్ ప్రైస్ అయితే ఉంటుంది. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఇంత తక్కువ. దట్ ఆన్లైన్లో అంటే ఎక్కువ నడవదు కదా, అందరికీ రీచ్ అవ్వాలి అంటే మనము తక్కువే పెట్టుకోవాలి.
చూపించా.
నెక్స్ట్ ఏంటమ్మా అయితే చూపించు. ఓన్లీ 160 రూపీస్ మాత్రమే సిస్టర్స్, ఓన్లీ 160 రూపీస్ మాత్రమే. Shipping is additional. చాలా బాగున్నాయి డ్రెస్ మెటీరియల్స్ అయితే. అండ్ ఫ్రీ సైజ్, కొంతమంది ఫ్రీ సైజ్ అంటున్నారు. డ్రెస్ మెటీరియల్ అంటే ఏ సైజ్ అయినా మనం స్టిచ్ చేయించుకోవచ్చు. ఇంత సైజ్ అని ఏముండదు సిస్టర్, మీ మెజర్మెంట్ ఎంతైనా పెట్టుకోవచ్చు. మీరు 4XL 5XL దాకైనా స్టిచ్ చేయించుకోవచ్చు, ప్రాబ్లం లేదు. చాలా బాగున్నాయి, హ్యాపీగా పర్చేస్ చేయండి. వెయిట్ చేయండి, నాకు మీ స్క్రీన్ షాట్స్ పెట్టండి, నేను స్టేటస్లో అప్డేట్ చేసుకుంటాను. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, only 160 rupees, shipping is additional.
Only ₹160, shipping is additional. ఎవరు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి ప్రైజెస్ అయితే సూపర్ అనమాట. ఎంత తక్కువ కాస్ట్కి ఈ మెటీరియల్స్ అయితే ఎక్కడ రావు. ఇది చూడండి, మస్టర్డ్ ఎల్లో డబల్ షేడెడ్ దుప్పటా. దుప్పటా చూడండి, సూపర్ హైలైట్ అనమాట. Double shaded dupatta, only ₹160, shipping is additional. ఇది సెమీ స్టిచ్ డ్రెస్. ఇది చూడండి, చాలా బాగుంది. మొత్తం వర్క్ అయితే వస్తుంది. అపోజిట్ క్రీమ్ కలర్ అనమాట, ఆఫ్ వైట్ అన్నట్టు. ఓన్లీ ₹160 మాత్రమే, shipping is additional. And next చూడండి, ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది హెవీ హెవీ ప్యాటర్న్ అనమాట. లాస్ట్ టైం ఇది చాలామంది అడిగారు, నేనే చూసుకోలేదు, సోల్డ్ అవుట్ చెప్పేశాను. లాస్ట్కి వచ్చేసి ఇది క్లియరెన్స్ సేల్కి వచ్చింది అనమాట. చాలా హెవీ వర్క్, చాలా బాగుంది, చాలా న్యూగా ఉంది ప్యాటర్న్ అయితే. ఇలా వస్తుంది ఆల్ ఓవర్ డ్రెస్ మొత్తం అలా వస్తుంది. ఓన్లీ ₹160 మాత్రమే, షిప్పింగ్ is additional. చూడంగానే ఫాస్ట్గా పిక్ చేసుకోండి సిస్టర్, ఎందుకంటే ఇంత తక్కువ కాస్ట్లో వెంటనే సోల్డ్ అవుట్ అవుతాయి, ఎక్కువసేపు అయితే ఉండదు స్టాక్ అయితే. లాస్ట్ వన్, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తాను. స్టాక్ అయిపోయింది సిస్టర్, క్లియరెన్స్ సేల్ కదా, మళ్ళీ వేరే పెట్టినా మొత్తం క్లమ్జీ అయిపోతుంది. ఇది చూడండి, semi stitch dress, opposite bottom and dupatta black colour, neck కింద మొత్తం heavy work. Only ₹160 మాత్రమే, షిప్పింగ్ is additional. ఇంకా ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను సిస్టర్స్. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళు కామెంట్స్లో మెన్షన్ చేయండి సిస్టర్స్. అండ్ ఇంతసేపు చూస్తున్నందుకు video thank you so much. Thank you, bye bye.